చేయని తప్పుకి శిక్ష అనుభవించాల్సిన అవసరం ఉంటుందా? కరెక్ట్గా విన్నారా? ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నారు, ఏ తప్పు చేయలేదు, అయినా శిక్ష అనుభవిస్తున్నారు. అది కరెక్టేనా? కరెక్ట్ కాదు కదా. తప్పు చేయనప్పుడు శిక్ష అనుభవించాల్సిన అవసరం కూడా లేదు. తప్పు చేసింది మరొకరైతే శిక్ష వేరొకరు అనుభవిస్తున్నారు. ఇదైతే కరెక్ట్ కాదనేది నా అభిప్రాయము. చాలామంది నా ఎదుటోళ్ళు చాలామంది చేస్తున్నది ఏంటి అంటే, ఎవరో చేస్తున్న తప్పుకి వీరైతే శిక్ష అనుభవిస్తున్నారు. అంత అవసరం లేదు. మీ తప్పు లేనప్పుడు మీరు ఎదిరించి ధైర్యంగా ఉండి నిలబడవచ్చు అనేది నా ఒపీనియన్. నేనైతే ఇలానే సజెషన్ చేస్తాను. తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరము లేదు. ధైర్యంగా నిలబడి నిజం చెప్పి హ్యాపీగా ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కరెక్ట్గా చెప్పానా లేదా మీరే చెప్పండి.